ట్యాబ్లెట్ వేసుకుని ఇలా ట్యాబ్లెట్ వేసుకుంటే తలనొప్పి తగ్గిపోయినట్లు ఇమీడియట్ మనకు ఎఫెక్ట్ అనేది తెలియకపోయినా సరే ఆ రిలాక్సేషన్ అనేది తెలిసి మెల్లమెల్లగా రూట్ నుంచి ట్యాబ్లెట్ వేసుకుంటే ఏం చేస్తుంది, మనకు పెయిన్ని తగ్గించడానికి రూట్ కాజ్ని తీయదండి, పెయిన్ మాత్రమే అప్పటికప్పుడు తగ్గించడానికి ఒక టైప్ ఆఫ్ మత్తు లాంటిది ఇస్తుందన్నమాట. అంతే, మనకు కంప్లీట్గా పెయిన్ మొత్తం తీసేసి ఇక మళ్ళీ రాకుండా చేసే ప్రాసెస్ ఏది మెడిసిన్లో ఉండదన్నమాట. యోగాలో అలా కాదు, నెమ్మదిగా మనకు ప్రాబ్లమ్ని తగ్గించుకుంటూ రూట్ కాజ్ వరకు వెళ్ళి కంప్లీట్గా ఇక మళ్ళీ ఆ ప్రాబ్లం రాకుండా మనకు మంచి సపోర్ట్ అవుతుంది యోగా ప్రాక్టీస్. సరే, ఈ యోగా ప్రాక్టీస్లో మైగ్రేన్తో విపరీతమైన తలనొప్పి మైగ్రేన్ తోటి ఇబ్బంది పడే వాళ్ళకి ఏ ఎలాంటి ప్రాక్టీస్ చేయాలనేది తెలిసేసుకుందాం. చూడండి, ఫస్ట్ రిలాక్సింగ్గా మంచిగా గోరువెచ్చని నీళ్ళతో ఫేస్ వాష్ చేసుకొని చక్కగా డ్రై చేసుకున్న తర్వాత కూర్చొని రిలాక్సింగ్గా చూడండి, ఒక్కసారి మన ఈ ఫోర్ హెడ్ని అంతా కూడా తంబుతోటి ఇలా ఈ ఐబ్రో పాయింట్ దగ్గర ప్రెస్ చేసి రిలాక్సింగ్గా ఈ టూ ఫింగర్స్ తోటి, index finger and middle finger తోటి ఇలా మసాజ్ చేసుకోండి. మినిమము ఒక టెన్ టైమ్స్ రిలాక్సింగ్గా మసాజ్ చేసుకోండి. థంబ్ ప్రెషర్ ఇస్తున్నాం కదా, చాలా చక్కగా రిలాక్సింగ్గా అనిపిస్తూ ఉంటుంది. తర్వాత చూడండి, ఇయర్ ఉంది కదా, ఇయర్ ఫ్రంట్ నుంచి బ్యాక్కి ఈ టూ హ్యాండ్స్ తోటి స్లోగా ఇలా మసాజ్ చేసుకోండి, అప్ డౌన్. మైగ్రేన్ పెయినే కాదండి, normal headache, stress, tension, B P, anxiety ఉన్నప్పుడు కూడా ఇలా ప్రాక్టీస్ చేశారు అంటే చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. ఒక సిక్స్ టైమ్స్ నుంచి టెన్ టైమ్స్ వరకు ప్రాక్టీస్ చేసుకోండి. తర్వాత చూడండి, ఈ ఇండెక్స్ ఫింగర్స్ తోటి నాస్ట్రిల్ దగ్గర నుంచి స్లోగా ఇలా మెల్లగా ఎంత రిలాక్సింగ్గా చేయగలిగితే అంత మంచిది. తర్వాత ఇలా ఐబ్రోస్ని స్లోగా మసాజ్ చేయండి. Deep breathing. ఇలా ఫేషియల్ అంతా కూడా మజిల్స్ అన్నీ కూడా మెల్లగా రిలాక్సింగ్గా మసాజ్ చేసిన తర్వాత ఇప్పుడు మనము మహాశీర్ష ముద్ర ప్రాక్టీస్ చేస్తాం. చూడండి, రింగ్ ఫింగర్ని ఇలా తంబు వరకు తీసుకురావాలి.
తంబుని ఇండెక్స్ ఫింగర్ అండ్ మిడిల్ ఫింగర్కి టచ్ చేసి పెట్టాలి. ఇలా కళ్ళు మూసుకొని మహాశీర్ష ముద్ర. మనస్సుని మనకు ఎటు సైడ్ అయితే పెయిన్ అనిపిస్తుందో అటు సైడ్కి తీసుకొచ్చి నేచర్లోని పాజిటివ్ ఎనర్జీస్ అంతా కూడా లోపలికి తీసుకుంటున్న ఫీల్ అవ్వాలి, భావన చేయాలి. శరీరంలో మనసులో ఉన్న నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా బయటికి తీసివేస్తున్నట్లు మనస్సులో నుంచి, శ్వాసలో నుంచి, మన చెమట రూపంలో నుంచి అన్ని చక్కగా నెగిటివిటీస్ అన్నీ కూడా బయటికి వెళ్ళిపోతున్న ఫీలింగ్ చేస్తూ ఒక ఫైవ్ మినిట్స్ అలా రిలాక్సింగ్గా కనుక కూర్చోగలిగితే మెల్లగా డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ ఎప్పుడైనా సరే కళ్ళు తెరిచేటప్పుడు ఐస్ బ్లింకిల్ చేసి కళ్ళు తెరవాలి. ఇలా మహాశీర్ష ముద్రని ఉదయము మినిమము ఒక టెన్ మినిట్స్ ప్రాక్టీస్ చేసుకోండి. సాయంత్రము ఒక టెన్ మినిట్స్ ప్రాక్టీస్ చేసుకోండి. పడుకునే ముందు కూడా ఇప్పుడు నేను చీ చూపించిన అన్ని మసాజెస్ చేసుకొని ఇలా మహాశీర్ష ముద్ర కనుక చేసుకున్నారు అంటే అసలు ఎంతటి మైగ్రేన్ సమస్య అయినా కూడా చాలా చక్కగా తగ్గిపోతుంది. ఇంకా బాగా మే రిలీఫ్గా అనిపించాలి అంటే కొబ్బరి నూనెని గోరువెచ్చగా వేడి చేసి అందులో కర్పూరం బాగా రంగరించి ఈ కణితలు అంటారు కదా, ఈ కణితల దగ్గర చక్కగా మసాజ్ చేసుకోండి. ఎంత ఆ వైబ్రేషన్స్, ఆ స్మెల్కి మనకు బాడీలో చాలా మంచి పాజిటివ్ ఎనర్జీస్ వస్తాయన్నమాట. కర్పూరంలో అంత పవర్ ఉంటుంది, అందుకే మనం భగవంతునికి హారతి ఇస్తాము. ఇలాగా మనం రెగ్యులర్గా కనుక చేస్తూ ఉంటే నేను చూపించిన ఫేషియల్ మసాజెస్ తర్వాత మహాశీర్ష ముద్ర ప్రతిరోజు సాధన చేస్తూ ఉన్నారంటే ఎంత పెద్ద మైగ్రేన్ సమస్య అయినా కూడా తగ్గిపోతుంది.